అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన వెంటనే ఎందుకు కూలిపోయింది? ఇది ప్రశ్నార్థకమైన విషయం. ఇప్పుడు అమెరికాకు చెందిన ప్రసిద్ధ విమానయాన నిపుణుడు జాన్ ఎం కాక్స్ దీని గురించి సంచలన విషయాన్ని వెల్లడించారు. కాక్స్ ప్రకారం విమాన భాగాలు సరిగ్గా కాన్ఫిగర్ చేయలేదు, అందుకే ఈ ప్రమాదం జరిగిందన్నారు. అసోసియేటెడ్ ప్రెస్ తో కాక్స్ మాట్లాడుతూ ప్రమాదానికి సంబంధించి వీడియోలను చూసిన దాన్ని బట్టి విమాన భాగాలు సరైన ఆకారంలో రాలేదని, దాని కారణంగా విమానం టేకాఫ్ అయిన వెంటనే కూలిపోయిందని అన్నారు. ఈ విమానంలో పన్నెండు మంది సిబ్బందితో సహా రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. వాషింగ్టన్ డీసీకి చెందిన safety operating system C E O Cox మాట్లాడుతూ విమానం టేకాఫ్ అవడానికి ప్రయత్నించినప్పుడు స్లాట్లు, ఫ్లాప్లు సరైన స్థితిలో లేకపోవడమే ప్రాథమిక లోపాలలో ఒకటి అని దీనిపై సమగ్ర దర్యాప్తు చేయాలని కాక్స్ సూచించారు. ప్రమాదం జరిగిన చిత్రంలో విమానం ముందు భాగం పైకి లేచి క్రిందకు పడిపోతున్నట్లు కనిపిస్తుంది. దీని అర్థం విమానం టేకాఫ్ సమయంలో తగినంత లిఫ్ట్ ను ఉత్పత్తి చేయలేకపోయిందన్నారు. తక్కువ వేగంతో రెక్క ఎక్కువ లిఫ్ట్ ను ఉత్పత్తి చేసే విధంగా స్లాట్లు, ఫ్లాప్లు ఉండాలన్నారు. కాక్స్ అమెరికాలో ప్రసిద్ధి చెందిన విమాన సలహాదారు. బోయింగ్ విమానాలు ఇక్కడే తయారవుతాయి. ప్రమాదానికి గురైన ఎయిర్ ఇండియా విమానం బోయింగ్ విమానం. అటువంటి పరిస్థితిలో కాక్స్ ప్రకటనను విస్మరించలేము. కాక్స్ ప్రకటనతో పాటు భారత ప్రభుత్వం నుంచి అనుమతి పొందితే ఈ ప్రమాదం మూలాలను తెలుసుకుంటామని అమెరికా తెలిపింది. దర్యాప్తు బాధ్యతలను అమెరికా ప్రభుత్వం ఎన్టీఎస్బీకి అప్పగించింది. ఎన్టీఎస్బీ ప్రతి సంవత్సరం సుమారు నాలుగు వందల యాభై అంతర్జాతీయ దర్యాప్తులను, రెండు వేల కంటే ఎక్కువ గృహ ప్రమాదాలను పరిశోధించడంలో సహాయపడుతుంది. ప్రమాదం తర్వాత బ్లాక్ బాక్స్ ను సురక్షితంగా బయటపడింది. దీని అధికారులు సేఫ్ ప్లేస్ కు తరలించారు. ప్రమాదానికి అసలు కారణం బ్లాక్ బాక్స్ ద్వారానే బయటపడుతుందని చెబుతున్నారు. బ్లాక్ బాక్స్ ను ఎఫ్టీఆర్ కూడా అంటారు. ఇది విమానానికి సంబంధించిన మొత్తం డేటాను నమోదు చేస్తుంది. భారతదేశంలో విమాన కార్యాలయాల బాధ్యత Directorate General of Civil Aviation పై ఉంటుంది. ఇప్పుడు డీజీసీఏ తన స్వంత అభిష్టానుసారం విమాన ప్రమాదాన్ని దర్యాప్తు చేస్తుంది.